హాయ్ అండి, welcome to Sandhya channel. అందరూ బాగున్నారా? ఏంటి దొంగ పిల్ల ఎవరు అనుకుంటున్నారా? నేనే నేనే సంధ్యాని. ఎందుకు ఇలా కట్టుకున్నా అంటే ఇప్పుడు కువైట్లోని విపరీతమైన ఎండలు, ఆ ఎండకు తోడండి మట్టి గాలి వేసి మట్టి వచ్చేస్తుంది. ఇది అసలు ఎంత గాలి ఎంత మట్టి వస్తుందంటే నాకు అర్థం కావట్లేదు. ఎందుకు ఇంత దారుణంగా ఉంది ఈరోజు అర్థం కావట్లే. అసలు ఈ వీడియో ఎందుకు చేస్తున్నా అంటే ఇది కువైట్లో ఉన్న వాళ్ళు చూడొచ్చు, ఇండియాలో ఉన్న వాళ్ళు కూడా చూడొచ్చు. ఎందుకంటే ఇక దా ఇక్కడ ఎండాకాలం ఎలాగా ఎన్ని ఇబ్బందులు ఎన్ని ప్రాణ నష్టాలు జరుగుతున్నాయో తెలుసండి ప్రతి సంవత్సరం. ఇప్పుడే కాదు, నేను ఎన్నాళ్ళ నుంచి ఉంటున్నాను కువైట్లో, అన్నాళ్ళని ఎండాకాలం చాలా అంటే చాలా ఏంటి జనాలు చచ్చిపోతున్నారండి. ఎందుకంటే చాలామంది ఆ ఫ్లాట్లలోని గ్యాస్ ఓపెన్ చేసేసి డ్యూటీలకి వెళ్ళిపోవడం, లేదంటే పడుకుని పోవడం, ఇట్లా అన్నీ చేస్తారు కదా. నిన్న కాక మొన్న కూడా ఇక్కడ ఫర్వానే దగ్గరలో ఎక్కడో అన్నారు, ఏడు మంది చనిపోయారండి ఫ్లాట్లలో, ఫ్లాట్ అంతా కాలిపోయి. ఇంతకు ముందు అయితే ఒక కేరళ బిల్డింగ్ సంబంధించిన వాళ్ళు అయితే ఇంచుమించు నలభై మంది దాకా చనిపోయారండి. ఇదే ఎండాకాలమే. ఖచ్చితంగా ఎండాకాలంలో ఏ ఏదో ఒక మూలన ఫైర్ యాక్సిడెంట్లు జరుగుతూనే ఉంటాయి కువైట్లో. అందు గురించి మనం చాలా జాగ్రత్తగా ఉండాలని కువైట్లో ఉన్న వాళ్ళం అయితే చాలా జాగ్రత్తగా గ్యాస్లన్నీ బంద్ చేసుకోవడం, ఈ ఎండలో వెళ్ళేటప్పుడు కొంచెం సేఫ్టీ చూసుకోవడం. ఇంకొకరు ఎక్కువ కారులో వెళ్ళే వాళ్ళండి, కార్లు పేలిపోవడాలు అంటే ఇంకా మంటలు వచ్చేస్తున్నాయి అన్నమాట. చాలామంది కార్లలో కూడా అక్కడికక్కడికి చనిపోయిన వాళ్ళు ఉన్నారు కువైట్లోని. అసలు మన ఇండియాలోని ఇంత ఎండ అయితే నేనైతే చూడలేదండి. ఆ ఎండ తక్కువ ఎండే తట్టుకోలేకపోతున్నాం, అసలు ఇంత ఎండ ఎట్లా తట్టుకో తట్టుకోవాలి చెప్పండి. నేనైతే నాకు వాకబుల్ డిస్టెన్స్ అనమాట. ఇంతకుముందు అయితే చాలా దగ్గరగా ఉండేదండి. ఇప్పుడు ఇప్పుడు వచ్చి కువైట్లో ఎండలో ఇంతసేపు నడలేదు. ఇప్పుడు కొంచెం డ్యూటీ దూరంగా పడ్డది, దానివల్ల ఇంతసేపు నడాల్సి వస్తుంది. ఇంతకుముందు చాలా దగ్గర, ఇంకో ఇక్కడే చూసారు కదా గ్రాండ్, అది అక్కడే. ఇప్పుడు అయితే అక్కడి నుంచి అక్కడ దాకా పోవాల్సి వస్తుంది. ఇప్పుడు కారులో వెళ్ళే వాళ్ళు అయితే రెండు మూడు నాలుగు ఆ టైంలో అసలు వెళ్ళొద్దండి. ఒకవేళ డబ్బుల గురించి అంటారా, అర్జెంటు ఖచ్చితంగా వెళ్ళాలంటే దానికి సేఫ్టీ చూసుకొని వెళ్ళండి. కారు బాగా వేడిగా ఉందో చల్లగా ఉందో అన్నీ చూసుకొని వెళ్ళండి. ఇంకొకరు ఇంట్లో ఉన్న వాళ్ళు అయితే గ్యాస్ అయితే ఖచ్చితంగా కట్టేసుకోవాలండి. ఈ ఎండకి ఖచ్చితంగా ఫైర్ ఫైర్ యాక్సిడెంట్లు ఎక్కువ జరుగుతాయి అన్నమాట. మా కువైట్లో పరిస్థితి అయితే ఇదండి. మన ఇండియన్స్ ఏమనుకుంటారంటే ఇక్కడ కువైట్లో ఉండి సుఖపడుతున్నాం అనుకుంటే, చాలామంది కువైట్లోని ఏదో సంపాదిందామని వచ్చి చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. నిజంగా అలాంటి కుటుంబాలకి చాలా బాధాకరం బాధాకరమైన విషయం అండి. ఇక్కడే చాలామంది చనిపోయారు. నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది, దేవుడా మాకంటూ మరి ఎలాంటి తెలియదు కానీ చాలా మంచి లైఫ్ ఇచ్చావు, కష్టం పడినా సరే ఇక్కడ మమ్మల్ని సేఫ్గా ఉంచుతున్నావు అని నేనైతే ఎప్పుడూ ప్రేయర్ చేసుకుంటూ ఉంటానండి. చూడండి కువైట్లో ఎంత దుమ్ముందో. నిజంగా ఇక్కడ ఎండల వల్ల చాలా మందికి ప్రాణ నష్టం అయితే జరుగుతుంది. కాబట్టి సేఫ్గా ఉండాలని, అంటే కువైట్లో ఉన్న వాళ్ళు సేఫ్గా ఉండాలని, ఇండియాలో ఉన్న వాళ్ళు తెలుసుకోవాలని వీడియో చేస్తాను అనమాట. మన గురించి అయితే చెప్పక్కర్లేదు. పొద్దున్న డ్యూటీకి వెళ్ళామంటే, ఇంతకుముందు అయితే ఓన్లీ డైరెక్ట్ ఒంటి గంటకు అనమాట డ్యూటీ, అసలు బయటికి రావాల్సిన పని లేదు. ఇప్పుడైతే డబుల్ డ్యూటీ, అంటే పొద్దున్న వెళ్ళడం, మళ్ళీ మధ్యాహ్నం రావడం, మళ్ళీ మధ్యాహ్నం వెళ్ళడం, రాత్రికి వెళ్ళడం. ఓకేనండి, డబుల్ డ్యూటీ. ఇప్పుడైతే మనం సింగిల్, అంటే సింగిల్ హ్యాండ్తో షాప్ నడిపిస్తున్నాను అనమాట. అందు గురించి డబుల్ డ్యూటీ. ఇంతకు ముందైతే ఇద్దరు ఉన్నాం, హాఫ్ డ్యూటీ. మనం చేయాలి తప్పదు కదండి, కష్టపడడానికి వచ్చాం, అది ఏ కష్టమైనా సరే కష్టపడాలి. ఇంక ఇక్కడ కొత్తగా షీషా షాప్ పెట్టాడండి. షీషా అంటే ఏంటి తెలుసా? ఇక్కడ కువైట్లోని కువైటీస్ కానీ, మస్రీ వాళ్ళు కానీ, బంగ్లాదేశ్ వాళ్ళు, మన ఇండియా వాళ్ళు చాలా తక్కువ. అంటే అదేదో పీలుస్తారంటండి, దాంట్లో ఏం వేస్తారు ఏమన్నా నాకు తెలియదు కానీ జస్ట్ నాకు షీషా అంటారు అంతే తెలుసు. సాయంత్రం అయినప్పుడు చూడాలండి, అక్కడ సాయంత్రం అయినప్పుడు చూస్తే ఏముంటారు జనాలు తెలిసింది. అప్పుడప్పుడు ఏమనిపిస్తుంది తెలుసా అలాంటి వాళ్ళని చూసినప్పుడు, అరే కువైట్లో కొంతమంది ఇక్కడికి వచ్చి పని అయిపోయిన వెంటనే చాలా ఎంజాయ్ చేస్తున్నారు, హ్యాపీగా తిరుగుతున్నారు కదా అనిపిస్తుందండి. మనకే ఎప్పుడు డ్యూటీ, కనీసం హాలిడే ఉండదు, అక్కడక్కడ సరదాగా వెళ్ళడానికి ఉండదు. అందు గురించి నేను చాలా ఫీల్ అవుతాను నేను ఒక్కోసారి. కానీ దేవుడు ఏది చేసినా మనం మంచిగాని మనం అనుకోవాలంటే అండి, అందు గురించి నేనైతే అలా అనుకుంటాను. చాలా మట్టి వచ్చేస్తుందండి, ఫోన్లో కనబడుతుందో లేదో తెలియదు కానీ ఈరోజు కెమెరా కూడా చాలా డల్గా కనబడుతుంది. బయటే చాలా క్లియర్గా కనబడుతుంది నా కెమెరా, కానీ అబ్బా ఏం మట్టి, ఈ గాలి, ఈ మట్టి వల్ల ఇక్కడ చూడండి. ఇంకోటి ఇంకో విషయం చెప్దాం అనుకుంటున్నాను. చాలా మంది బయట పని చేస్తున్నారు కదా, కొంతమంది మగవాళ్ళకైతే బట్టతలు వచ్చేస్తుంది, మొత్తం బొచ్చి అంతా ఊడిపోతుంది అనమాట. అది ఎందువల్ల అంటే ఇక్కడ మట్టి ఎక్కువగానే మనకి నెత్తి మీద ఉండిపోద్ది కదండి. మనం ఖచ్చితంగా బయట పనులు చేసే వాళ్ళు ఖచ్చితంగా డైలీ తలస్నానం చేయాలండి. డైలీ తలస్నానం చేయకూడదని చాలామంది చెప్తారు, కానీ అది కాదండి. ఎందుకంటే ఈ మట్టి మన నెత్తి మీద ఉండిపోవడం వల్ల డాండ్రఫ్ పట్టేస్తుంది, దానివల్ల మనకి జుట్టు కూడా ఊడిపోద్ది. లో ఇంట్లో లోపల లోపల పని చేసే వాళ్ళు అయితే వారంలో మూడు సార్లు చేసినా పర్లే, కానీ బయట మట్టి పనులు చేసే వాళ్ళు అయితే డైలీ చేయాలి ఖచ్చితంగా. అది మెయిన్ రీజను జుట్టు ఊడిపోవడానికి కారణం నీట్నెస్ లేకపోవడం వల్ల. ఓకేనా? ఇప్పుడు ఇంత మట్టి వచ్చి మొహమే పడ్డది. ఇప్పుడు నేను వెళ్ళి షాప్లోకి వెళ్ళి మొహం కడుక్కోలేను, ఎందుకంటే ఆడవాళ్ళు మొహం కడుక్కోవాలంటే ఓన్లీ ఆ మొహం కడిగేసుకుంటే సరిపోదు కదా, మనకు కాటికి కావాలి, ఇంకోటి సబ్బు అయినా ఫేస్ వాష్ అయినా ఏదో ఒకటి కావాలి కదా. ఎందుకంటే కాటికి ఆల్రెడీ పెట్టుకొని ఉంటాము, అది కానీ పోయిందనుకో మొత్తం దెయ్యం పోతలా కనబడుతుంది. అందు గురించి ఇంటికి వెళ్ళేదాకా అలాగే ఉంటుందండి. కానీ కొన్ని కొన్ని విషయాల్లో మనం అడ్జస్ట్ అవ్వక తప్పదు. అది అమ్మ ఇలాంటి చిన్న చిన్న విషయాలని కాదు, ఏదైనా ఇంత ఆవేశంలో వీడియో చేయడం అవసరమా అని అనద్దు ఎవరని. ఎందుకంటే మీకు చెప్పాలని ఎండ కోసం కట్టాని. అబ్బా వచ్చేసాను లోపలికే. బాగున్నారు కదా, ఉండండి వీడియో ఇంకో కొంచెం మా షాప్లోకి వెళ్ళి కంటిన్యూ చేస్తాను. మా షాప్లోకి వెళ్ళి కంటిన్యూ చేసే కన్నా ఇలా దారిలో చూపిద్దామని అనుకుంటున్నాను. చూడండి మా షాప్ అయితే ఇట్లా దిగచ్చు. అమ్మ నాకు ఆవేశం, గుండెలో నొప్పి అంత వచ్చేస్తుంది. అమ్మ సర్వీస్ అయిపోయింది. చూసారా షాప్ ఎంత బాగుందో, లూలు ఎక్స్ప్రెస్ అనమాట, కైతాన్ లూలు ఎక్స్ప్రెస్. ఇవ్వండి ఎన్ని ఐటమ్స్ ఉన్నాయి. ఎప్పటికప్పుడు మొత్తం ఒక వీడియో తీసేయాలండి, బ్రేక్ టైంలో కానీ లేదంటే ఏ రాత్రి డ్యూటీ అయిపోయిన తర్వాత వీడియో అయితే తీసేవాళ్ళు మొత్తం, అప్పుడు మీ అందరికీ చూపించినట్టు ఉంటుంది. చూసారా ట్రాలీలు ఇక్కడి నుంచి తీసుకొని లోపలికి వెళ్తారనమాట. ఈ పైకి పట్టుకెళ్ళడానికి ఉంటుంది, అవి అయితే పైకి పట్టుకెళ్ళడానికి ఉండదు. ఇదిగోండి మా షాపు, చూసారు కదా ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో. నేనైతే ఇలా నెంబర్ పెట్టేసి వెళ్ళిపోతాను, ఎవరైనా వచ్చి ఫోన్ చేయొచ్చని. ఆ సామాన్లన్నీ మళ్ళీ ఇక్కడ అరేంజ్ చేసుకుంటాను అనమాట. షాప్లోకి అయితే ఎంటర్ అయిపోగానే మనకైతే ఇలాగా సామాన్లన్నీ సర్దుకోవాలండి. మధ్యాహ్నం తీయడాలు, మళ్ళీ సాయంత్రం పెట్టడాలు, మధ్యాహ్నం తీయడాలు, సాయంత్రం పెట్టడాలు. ఎక్కువ ప పని తక్కువే, కాకపోతే ఏంటంటే ఈ కస్టమర్ల కోసమే కొంచెం మనం, అంటే కస్టమర్లు రాకపోతే మనకి టెన్షన్గా ఉంటుంది అంతే. కస్టమర్లు వచ్చినంతసేపు మనకి హ్యాపీ, ఎక్దమ్ హ్యాపీ అనమాట.
లైఫ్ లైఫ్లోని ఏదైనా సరే రిస్క్ తీసుకోకపోతే ఎలా బాగుపడతారండి, అవునా కదా? అందుకే నేనైతే రిస్క్ తీసుకున్నా. మీరు మీరందరూ నన్ను సపోర్ట్ చేయాలని, ఎవరికైనా ఏదైనా కావాలనుకుంటే కనుక నా నాకు కాంటాక్ట్ అయితే కనుక నేనైతే మీకు ఏది ఎంత రేటు ఉన్నదని కూడా చెప్తాను. ట్యాబులు కూడా చిన్నపిల్లలకి ట్యాబులు అన్నీ ఉంటాయి. చాలామంది ఇండియా వెళ్ళేటప్పుడు కూడా ట్యాబ్స్ పట్టుకెళ్తారు, ఇండియాలో ఉన్న వాళ్ళు కూడా కావాలనుకుంటారు కదా. అలాగా ఏదైనా సరే ఏమైనా కావాలనుకున్నా సరే నాకు చెప్తే నేను చెప్తాను మీకు దాని రేట్ ఎంత ఉందో, ఏది ఎలాంటిదో అన్నది, ఓకేనా? ఏ టు జెడ్ అండి. చూడండి, ఇంట్లో ఫిక్స్ చేసే కెమెరాలు కూడా ఉంటాయి మా దగ్గర. కెమెరాలు కానీ ఏమైనా కావాలంటే కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? Please like, share, subscribe. Bye bye.